నమస్తే దోస్తులు అందరికీ. ఇప్పుడైతే కానీ వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాం మసాలా టైప్లో. ఈ కర్రీ పాయింట్లను అయితే ఈ టైప్లో కర్రీ చేస్తే చాలామంది అయితే ఇష్టంగా తింటారు. అయితే ఇందులో మనం ఏమేమి చేస్తాము, ఎట్లా చేస్తాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎప్పుడు నాన్ వెజ్ అయినా వెజ్ కూడా కావాలనేసి కొంతమంది ఇక కామెంట్లు పెడతారు బిర్యానీ గురించి చూపిస్తే. సో ఈరోజు అయితే నేను వంకాయ టమాటా మసాలా కర్రీ ఎట్లా చేయాలనేది చూపిస్తా.
ఇక ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇంత ఉప్పు వేసి ఇక వంకాయ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకొని ఇక ఇక గిన్నె వంకాయ ముక్కలు అయితే మంచిగా ఇట్లా కట్ చేసి ఉప్పేసి ఇంత పసుపు వేసి పెట్టుకొని ఇక రెండు మూడు టమాటాలు నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇంత అల్లం పేస్టు పిడికడు కరివేపాకు జీలకర్ర ఆవాలు తీసుకొని ఇక స్టవ్ ముట్టించేసి ఇక స్టవ్ ముట్టించి గిన్నె పెట్టేసి గిన్నె ఇంత నూనె పోసి జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసి ఇక పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ టమాటా ముక్కలు వేసి ఇంత పసుపు వేసి ఒకసారి కలిపేసి ఇక వంకాయ ముక్కలు కూడా అలా వేసేసి మంచిగా ఒకసారి కలిపి ఇంత ఉప్పు వేసి మూత పెట్టి దగ్గర జర ఉడికేదాకా ఒక ఐదు నిమిషాలు అట్లా మంట మీద ఉడకనిచ్చి తర్వాత మనం ఇంత కారము ఇంత గరం మసాలా ఇంత ధనియాల పొడి వేసుకొని ఒక్కసారి కలిపేసి చిన్న మంట మీద ఆవిరిలో ఉడికిస్తే మాత్రం వంకాయ మసాలా కర్రీ అయితే మస్తు సూపర్గా రెడీ అయిపోతుంది. ఇక కారం ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూపించినట్టు ఇంత గరం మసాలా ఇంత ధనియాల పొడి వేసేసి ఇక వేసి ఒక్కసారి కలిపేసి చిన్నగా మంట మీద ఆవిరిలో ఉడికిచ్చేసి దగ్గరకి మూత పెట్టేస్తే ఇక వంకాయ మసాలా టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక కర్రీ పాయింట్లో ఎక్కువ ఈ స్టైల్ అనేది చేసి అయితే చాలామంది అయితే అమ్ముతుంటారు. చాలా సూపర్గా టేస్ట్గా ఉంటుంది. ఇక మంచి మంచి వంటకాల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇక వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.